కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. SSC 2024 పదవ తరగతి ఫలితాలలో షైన్ విద్యార్థుల ప్రభంజనం. తెలంగాణకే తలమానికంగా నిలిచిన తిరుగులేని ఫలితాలు. 10/10 జీపీఏలో 40, 9.8 జీపీఏలో 56, 9.7 జీపీఏలో 40 సాధించారని shine residential school Erragattukunta Hasanparthy chairman J Srinivas Yadav, principal K Dinesh, ఉపాధ్యాయ బృందం అభినందించారు.
2024 రిజల్ట్స్లో మా shine group of institutions students అందరూ కూడా ఈ రిజల్ట్స్లో మంచి విజయాన్ని సాధించారు. 40 మంది పిల్లలు ఈ యొక్క రిజల్ట్స్లో 10/10 తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా మా యొక్క ఉపాధ్యాయులు వాళ్ళ యొక్క కష్టానికి తగిన ఫలితాలు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా మేము ఫీల్ అవుతున్నాము. ఈ అవకాశం, ఈ రిజల్ట్స్లో మేము పాలు పంచుకునే అవకాశం మాకు ఇచ్చినందుకు మా యొక్క షైన్ మేనేజ్మెంట్, మా బాస్ శ్రీనివాస్ సార్ గారు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
Sir, okay.
ఈరోజు SSC ఫలితాల్లో షైన్ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ప్రభంజనాన్ని సృష్టించారు. 10 GPA 40 మెంబర్స్కు, తర్వాతకి 9.8 56 మెంబర్స్కు, అదేవిధంగా 9.7 40 మెంబర్స్కు మంచి ఫలితాలు సాధించిన మా విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా రాష్ట్ర స్థాయిలో రాబోయే కాలంలో జేఈ మెయిన్స్ అడ్వాన్స్ మరియు నీట్ ఫలితాల్లో కూడా ఈ విద్యార్థులు మంచి మెరిట్ ఫలితాలను సాధిస్తారని నేను ఆశిస్తున్నాను. షైన్ విద్యా సంస్థలలో ఐఐటి ఫౌండేషన్ మరియు నీట్ ప్రోగ్రాం జనవరి వరకు జరుగుతుంది. ఓన్లీ ఫిబ్రవరి, మార్చ్లో మాత్రమే రెగ్యులర్ సిలబస్లో, 10th class regular సిలబస్లో పిల్లలకు టీచింగ్ చేయడం జరుగుతుంది. అనగా వీళ్ళకు మాకున్న 430 మెంబర్స్లో ప్రతి 10 మెంబర్స్లో ఒక 10 పాయింట్ సాధించినారు. మా విద్యార్థులందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇంతటి విజయాన్ని సాధించడానికి తోడ్పడిన మా అధ్యాపక బృందము, తల్లిదండ్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.
Thank you sir.
Dinesh garu.
ఏం కాదు, ఏం కాదు. దా,
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.